ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా.
ఏం లేదంటంలోనే ఏదో ఉందని తెలుస్తుంది. గోపి గురించేగా? రే, ఒకసారి జ్యోతిని కలుసుకుని సారీ చెప్పాలని నాకే అనిపిస్తుంది. అలాంటిది నువ్వు ఎంత బాధపడుతున్నావు నేను అర్థం చేసుకోలేనురా.
నన్ను మర్చిపోని చెప్పడం కోసమా ఇంత శ్రమపడి దొంగతనంగా వచ్చి కలిసావు?
చివరిసారిగా నిన్ను చూడాలనిపించింది.
నాకు అనిపించడం లేదు. అనుకుంటే కలుసుకోవడం, వద్దంటే విడిపోవడం ఏంటిది? ఇది నీ నిర్ణయం కాదని నాకు తెలుసు వివేక్. నువ్వు అనుకునే ఆదర్శాలు ఆశయాలు శుద్ధ వేస్ట్. మీ భవిష్యత్తు నాశనం కావడం తప్ప ఈ సమాజాన్ని మీరు మార్చలేరు. అయినా తెలివైన వాళ్ళకే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తాయో?
ఇది పిచ్చి కాదు, నమ్మకం. సమాజంలో మంచి మార్పు కోసం మనం కష్టపడి తీరాలి.
మనమా? నాకన్నా ఆశయాలు లేవు. కావాలని కష్టాలు కొని తెచ్చుకోవడానికి నేనేం పిచ్చిదాన్ని కాదు. ఉన్నది ఒక్కటే జీవితం, దాన్ని చెడగొట్టుకోవడం నాకిష్టం లేదు. నా జీవితంలో నుండి నువ్వు వెళ్ళిపోతే అప్పుడప్పుడు గుర్తొస్తావు, తర్వాత నెమ్మదిగా మర్చిపోతాను. చివరికి నష్టపోయేది నువ్వే. నీకన్నా పెద్ద పెద్ద విప్లవకారులే ఎన్నో ప్రయత్నాలు చేసి ఏం చేయలేక అడ్రస్ లేకుండా పోయారు. అదే నీకు జరిగి ఏదో ఒకరోజు బాధపడతావు. వస్తా, ఇంకెప్పుడు నా కంటికి కనిపించకు, కనిపించి బాధ పెట్టకు. ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతోందని నాకు ముందే అనిపించింది. అయినా వివేక్ ఇలాంటి గ్రూప్లో చేరతాడని నేను ఊహించలేదు.
అరవింద్ కూడా అంతే. అయినా అతను నన్నెందుకు మోసం చేయాలి? ప్రేమిస్తున్నట్టు ఎందుకు నటించాలి? అలా నటించడానికి అతనికి మనసెలా ఒప్పిందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను ఇప్పటికే అతన్ని ద్వేషించలేకపోతున్నాను.
ఏయ్ ఏయ్, ఆగో ఆగవే. నీకు ఈ మంత్ ఎండింగ్ వరకే టైం ఇచ్చా. ఇంకో వారం రోజులే మిగులుంది. ఈ రేపులు కిడ్నాపులు అంటే నాకు పడవు. నువ్వే కోఆపరేట్ చేయాలి. అర్థమైందా? అర్థమైందా?
నన్నేం చేయమంటారో చెప్పండి సార్. మేము కాలేజీలో చేరి చదువుకోవడానికా, ఈ టార్చర్లు భరించడానికా?
చూడమ్మా, కాలేజీ అన్నాక ఈ టీజింగ్లు ర్యాగింగ్లు తప్పవు. మీరే సర్దుకుపోవాలి.
నాకు సర్ది చెప్పడమే కానీ మీరు అతని మీద యాక్షన్ ఏం తీసుకోలేరా సార్?
యాక్షన్ తీసుకోవడానికి వాడేమన్నా మామూలు మనిషా? రౌడీ వెధవా. వాళ్ళ నాన్న పెద్ద పాలిటీషియనే చచ్చాడు. కర్మ.
అయితే ఏంటి సార్, ఆ రౌడీగడు వాడిష్టం వచ్చినట్టు ఆడపిల్లలతో ఆడుకుంటాడా? బస్సు దిగి వస్తున్నప్పుడు కారిడార్లో, క్లాసుల్లో, ఎక్కడ పడితే అక్కడ పని కట్టుకుని మనిషిని తాకడం, నలుగురు ఉన్నారని కూడా చూడకుండా వాడు చేసే ఇండీసెంట్ కామెంట్స్, ఆ కామెంట్స్ మీకు చెప్పడానికి సిగ్గుగా ఉంది. ఏంటి సార్ ఇదంతా? వాళ్ళ నాన్న పెద్ద పొలిటీషియన్ అయితే ఎవరికి సార్? ప్రిన్సిపాల్ గా స్టూడెంట్స్ కి రక్షణ ఇచ్చే బాధ్యత మీకు లేదా?
ఆవేశపడకమ్మా,
మీరు కంప్లైంట్ ఇచ్చినట్టు కానీ నేను తీసుకున్నట్టు కానీ తెలిస్తే మీకే కాదు నాకు కూడా ప్రమాదమే.
పేరు?
సుధా.
వయసు ఎంత?
19.
బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
సార్.
ఏం లేదులే, ఈ మధ్య ఈ న్యూసెన్స్ కేసులు ఎక్కువైపోయాయి. ప్రేమించుకోవడం, గొడవ పడితే పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడం. ఆ బాపతేనా?
తను అలాంటిది కాదు ఇన్స్పెక్టర్. పాపం చాలా పేద కుటుంబం. చదువు పూర్తయి ఏదైనా ఉద్యోగం చూసుకొని తనే ఆ కుటుంబాన్ని పోషించాలి. డబ్బు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఒక మృగం లాంటి వాడు నిరంతరం హెరాస్ చేస్తుంటే మనశ్శాంతిగా ఎలా చదువుకోగలదు? రిపోర్ట్ చేసినా మా ప్రిన్సిపల్ గారు ఏ యాక్షన్ తీసుకోవడం లేదు. మీ డిపార్ట్మెంట్ తరఫున మీరైనా న్యాయం చేస్తారని, రక్షణ కల్పిస్తారని వచ్చాం. ఇలాంటి కంప్లైంట్స్ తీసుకోవడం మీ డ్యూటీలో భాగం కాదా?
అబ్బా, పోలీస్ డ్యూటీ గురించి బాగా తెలుసుకుని వచ్చావే. సరే, కంప్లైంట్ ఇవ్వండి, ఇన్వెస్టిగేట్ చేస్తాం. సర్లే, మీరు వెళ్ళండి. ఇవన్నీ ఎక్కడ పట్టించు?
Certificate policy. A named set of rules that indicates the applicability of a certificate, that indicates the applicability of a certificate to a particular community and class of application with common security requirement. With common security requirement.
నా మీదే కంప్లైంట్ ఇస్తావా?
పట్టపగలు క్లాస్ రూమ్ లో సుధా అనే స్టూడెంట్ దారుణంగా హత్య గావించబడ్డం నగరంలోనే కాదు, రాష్ట్రం అంతటా సంచలనం కలిగించింది. మరో 3 నెలల్లో చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి తన కుటుంబానికి అండగా నిలబడాలని కలలు కన్న సుధ జీవితం ఇలా అర్ధంతరంగా ముగిసిపోవడం ఆ కుటుంబానికి తట్టుకోలేని దుఃఖాన్ని మిగిల్చింది. హత్యా నేరం ఆరోపించబడ్డ ఆదిత్య అనారోగ్యానికి గురై చికిత్స కోసం హాస్పిటల్లో చేరడంతో వెంటనే అరెస్ట్ చేయలేకపోతున్నామని పోలీసు వర్గాలు తెలిపాయి. అతని మానసిక పరిస్థితి సరిగ్గా లేనందువల్ల అతన్ని కలవడానికి మీడియా ప్రతినిధుల్ని కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్ అనుమతించడం లేదు. డబ్బు, పరపతి, అధికారం కలిగిన ఓ రాజకీయవేత్త కుమారుడు కావడంతో కేసు దారి తప్పించడానికి, అతన్ని కాపాడడానికి తెర వెనక ప్రయత్నాలు ఎన్నో జరుగుతున్నాయని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. సుధా హంతకుణ్ణి కఠినంగా శిక్షించాలని విద్యార్థి లోకం పలుచోట్ల కాలేజీలను బహిష్కరించి ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తోంది.
డాక్టర్, వాడొక క్రిమినల్, హంతకుడు. కేసు నుండి కాపాడడానికి హాస్పిటల్లో చేర్చుకుంటారా? మ్యాడ్ ఫెలో అని సర్టిఫికెట్ ఇస్తారా?
అది కాదు, అతని గురించి నాకు
వాడు కాదు, మీరు. మీరంతా మ్యాడ్, మీరే క్రిమినల్.
ఈ ప్రశ్న అమ్మాయి కాదు, నేను అడుగుతున్నాను. క్రిమినల్ కేసుల్ని దారి తప్పించడం, హంతకుల్ని రక్షించడం ఇవేనా మన డ్యూటీలు? ఇప్పటికే ఇక్కడ ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. అమాయకులైన రోగుల్ని పట్టి పీడిస్తున్నారు. కావాలని ట్రీట్మెంట్ కాలం పెంచుతున్నారు. జలుబు, జ్వరం అని వచ్చే వాళ్ళని స్కానింగ్లని, టెస్ట్లని రక్తం పిండుతున్నారు. ఒకసారి వాడిన సిరంజిలను మళ్లీ ప్యాక్ చేసి మార్కెట్లోకి పంపుతున్నారు. చేస్తున్న ఈ అన్యాయాలు చాలవా? ఒక ఆడపిల్లని అమానుషంగా నరికి చంపిన వ్యక్తి ఎంత గొప్పవాడైతే మాత్రం రక్షణ కల్పించాలా? ఈ హాస్పిటల్ చైర్మన్ ఒక ఎంపీ అయినా కాబోయే మినిస్టర్ అయినా నేను భయపడను. ఇక్కడ జరిగే అవినీతి, అక్రమాల్ని బయటకు లాగుతాను. పై అధికారులు వచ్చి ఇక్కడ క్రైమ్ని విచారించేదాకా నేను ఊరుకోను. అవసరమైతే రాజీనామా చేసైనా నా పోరాటం సాగిస్తాను.
I, Jaganmohan Rao, swear in the name of God
Swear in the name of God that I will bear true faith and allegiance
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold
to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India,
the sovereignty and integrity of India,
that I will faithfully and conscientiously
that I will faithfully and conscientiously
discharge my duties as a minister for the Union,
discharge my duties as a minister for the Union, and that
and that I will do right to all manner of people.
right to all manner of people.
Minister Jaganmohan Rao గురించి థౌజండ్స్ ఆఫ్ కంప్లైంట్స్, వాడి కొడుకు సుధని హత్య చేయడం, ఇన్ఫ్లుయెన్స్తో బెయిల్ మీద బయటికి రావడం, ఎదురు తిరిగిన డాక్టర్ హత్య, ఈ డెవలప్మెంట్స్తో రియాక్ట్ అయిన ప్రజలు వాడి మీద వాడి కొడుకు మీద ఒక ఫ్లడ్లా ఈమెయిల్స్ పంపారు.
9,850 complaint mails about one person.
9000 కంప్లైంట్సా? ఎవరా మహానుభావుడు sir?
PK Jaganmohan, minister.
You mean central minister Jaganmohan?
ఆయన మన స్టేట్ నుంచి మినిస్టర్ అయినా నార్త్ ఇండియాలో మాఫియాతో రిలేషన్స్ ఉన్నాయి. He has a clean political image with notorious criminal background. రీసెంట్గా ఈయన కొడుకే సుధా అనే స్టూడెంట్ని క్లాస్ రూమ్లోనే హత్య చేసి చట్టానికి న్యాయస్థానానికి దొరకకుండా హాస్పిటల్లో చేరాడు. బెయిల్ మీద బయటకు వచ్చేశాడు. ఇవన్నీ అనలైసిస్ చూస్తే నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ గారే కావచ్చు.
ఏది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. అది చెప్పడానికే నేను ఢిల్లీ దాకా వచ్చాను.
ఈ మాట చెప్పటానికి ఇంత దూరం రావాలా? ఎన్నో తాచుపాములు నా బూటుకాలుతో నలిపేసి ఒక్కొక్కడిగే వేసుకుంటూ వచ్చి ఈ కుర్చీలో కూర్చున్నాను. ఆ బచ్చేగాళ్ళు నా ముందు వానపాములురా.
అంత తేలిగ్గా తీసిపారేయొద్దు. ఈ కోర్టులు, పోలీసులు, ప్రభుత్వం మనల్ని ఏమీ చేయలేకపోవచ్చు. కానీ మనం ఫర్ the people దృష్టిలో పడ్డాం. ఈ పరిస్థితిలో నువ్వు అక్కడికి రావడం మంచిది కాదేమో.
ఫర్ the people అయితే నాకేంటి, 40 the people అయితే నాకేంటి? రై, నేనెక్కవలసిన మెట్లు, కూర్చోవలసిన కుర్చీలు ఇంకా చాలా ఉన్నాయిరా. నా దారికి ఎవరడ్డొచ్చినా బూడిదైపోతారు. ఈ వెర్రి జనానికి వాళ్ళు హీరోలైతే ముందు వాళ్ళ హీరోయిజాన్ని నాశనం చేద్దాం. మనం చేసే ఈ దారుణంతో జనం వాళ్ళని అసహ్యించుకోవాలి. వాళ్ళ స్టైల్లోనే ఫర్ the people అని నోటీస్ అంటించు. ఆ తర్వాత షూటెడ్ సైట్ ఆర్డర్స్ వచ్చే ఏర్పాటు నేను చేస్తాను. వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి.
డాక్టర్,
ఇదే మందు ఇంకో 2 వారాలు కంటిన్యూ చేయండి, ఇంకాస్త బెటర్మెంట్ వస్తుంది.
నిన్న తాగిన మందంతా వాంతి చేసుకున్నాడు సార్. ఇంజెక్షన్ ఇస్తే బాగుంటుందేమో.
వద్దు ప్రదీప్, ప్రతిదానికి ఇంజెక్షన్ చేయటం అంత మంచిది కాదు. నువ్వు హాస్టల్కి వెళ్ళిపో. ఆయన ఆరోగ్యమే కాదు, నీ చదువు కూడా నీకెంతో ముఖ్యం.
ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఇక్కడ వదిలేయడం.
వార్డులో బెడ్ ఖాళీ అయితే వెంటనే ఇక్కడి నుంచి అక్కడికి మార్పించేద్దాం. నాకు మాత్రం ఇష్టమా చెప్పు ఆయన్ని ఇక్కడ ఉంచటం?
పోనీ నేను ఆయనకు తోడుగా ఉంటాను సార్.
ఎందుకు? మా స్టాఫ్ చాలా మంది ఉన్నారు ఆయన్ని చూసుకోవడానికి. పద, దారిలో నేను డ్రాప్ చేస్తాను, రా.
సరే సార్.
తాజా వార్త, తాజా వార్త, పిచ్చాసుపత్రిని తగలబెట్టిన ఫర్ the people. తాజా వార్త, తాజా వార్త, పిచ్చాసుపత్రిని తగలబెట్టిన ఫర్ the people. పిచ్చాసుపత్రిని తగలబెట్టిన ఫర్ the people. తాజా వార్త, తాజా వార్త, పిచ్చాసుపత్రిని తగలబెట్టిన ఫర్ the people. తాజా వార్త, తాజా వార్త, పిచ్చాసుపత్రిని తగలబెట్టిన ఫర్ the people.
చేతులు కాళ్ళు నరికే వాళ్ళకి ఇంకా పెద్ద ఘోరాలు చేయాలనిపించొచ్చు. మతిస్థిమితం పోయి ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితికొచ్చారేమో.
నేను నమ్మను. వాళ్ళు ఇలాంటి దారుణాలు చేసే మనుషులు కాదు. వాళ్ళ మీద ద్వేషం ఉన్న వాళ్ళు ఎవరో చేసుంటారు.
For the people matter discuss చేయడానికే నిన్ను పిలిపించాను.
ఏంటి సార్ అది?
చెప్పడానికి చాలా బాధగా ఉందయ్యా.
పై అధికారుల నుండి విమర్శలు ఏమైనా వచ్చాయా? నో ప్రాబ్లం సార్, ఏ క్షణంలోనైనా మనం వాళ్ళని పట్టుకుంటాం.
నో, పట్టుకోవటం కాదు, shoot at sight.
Shoot at sight?
Yes, కనిపిస్తే కాల్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి.
But sir, they are students, young boys. We have no right to kill them.
I'm helpless. Orders from higher authorities, so shoot them.
వాణ్ణి చేతులు కాళ్ళు నరికి జీవోత్సవంలా వదిలేయాలి.
నో, సగం కాదు, పూర్తిగా చంపేయాలి. అలాంటి వాళ్ళకి కొంచెం ప్రాణం మిగిలినా పాములా పాక్కుంటూ వచ్చి మళ్ళీ ఎన్నో ఘోరాలు చేస్తారు. వాడు బతకూడదు.
వాడిదే ఉందిరా. ఆఫ్టర్ ఆల్ ఒక పెద్ద విషవృక్షానికి ఉన్న కొమ్మల్లో వాడొకడు. ఆ వృక్షం వాడి బాబే. వాడిని లేపేయాలి.
కానీ ఎలా? సెంట్రల్ మినిస్టర్గా అతనుకున్న సెక్యూరిటీ వలయాన్ని ఛేదించడం అంటే చాలా కష్టం. వచ్చే ఎన్నికల వరకు అసలు వాడి వైపుకే రాకపోవచ్చు.
రాకపోతే రప్పిస్తాం. వాడు కదిలి రావాలంటే ఇక్కడ వాడి కొడుకుని దెబ్బ కొట్టాలి.
ఏమైనా సరే మన పాలసీకి విరుద్ధంగా ఒక మనిషిని చంపడం అంటే.
What policy? What policy? మంటల్లో కాలు బూడిదైపోతూ కాళ్ళకున్న సంఖ్యలు తెంచుకోలేక నిస్సహాయంగా చూస్తూ ఏడ్చిన అమాయకుల అరుపులు ఒక్కసారి గుర్తెచ్చుకో. వాడిని చంపడమే సరైన శిక్ష నువ్వే అంటావు.
రామ్మా.
జ్యోతి, I'm sorry. నీతో పరిచయం పెంచుకోవటం, ప్రేమించినట్టు నటించడం క్షమించరా నేరమని నాకు తెలుసు. ఏ క్షణంలోనైనా మేము పట్టుబడచ్చు, ఏదైనా జరగచ్చు. ముందు ముందు నిన్ను క్షమించమని అడిగే అవకాశం కూడా నాకు దొరకపోవచ్చు. కానీ నేను చేసిన తప్పు.
నేను తప్పుగా అనుకోవట్లేదు. నాకు నువ్వే కాదు, నీ ఆదర్శాలు కూడా నచ్చాయి. తెలుసో తెలియకో నేను నీకు సహాయపడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you. నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
నీ లక్ష్యాన్ని వదిలి రమ్మని నేను అనను, కానీ నువ్వు జాగ్రత్త.
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో రోజు దొరికిపోతాం. ఇక ముందు మనం కలవలేకపోవచ్చు. నా గురించి ఆలోచించద్దు, నన్ను మర్చిపో.
ఆలస్యం అవుతుందమ్మా, వెళ్దాం.